Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఇక్కడ మనం స్థాపత్యవేద ధర్మం ప్రకారం ఒక క్లయింట్ మనల్ని సంప్రదించినప్పుడు వారిది కేవలం 31x40, ఒక రకంగా చెప్పాలంటే చాలా చిన్న ప్లాట్ మిత్రులారా. 1240 SFT ఉంటుందన్నమాట. సో దీన్ని స్క్వేర్ యార్డ్స్లో చెప్పాలంటే దగ్గర దగ్గర 138 చదరపు గజాలు ఉంటుందన్నమాట. ఈ చదరపు గజాలలో ఇంత స్పేస్లో ఒక 38 స్క్వేర్ యార్డ్ స్పేస్లో స్థాపత్యవేద ధర్మం ప్రకారము మనకి ఆయము కట్టి ఇద్దరు అన్నదమ్ములు ఉమ్మడిగా ఉండడానికి కావాల్సిన విధంగా డిజైన్ ప్రిపేర్ చేయమన్నప్పుడు వారికి మనము 2 వర్షన్స్ అనేవి ప్రిపేర్ చేసాము. ఫస్ట్ ఒక వర్షన్ ప్రిపేర్ చేసాము. తర్వాత ఇంకొంత మెట్లు వేరే రకంగా ఇంటి అంతర్భాగంలో కూడా కొంత తీసుకుందాము ఫస్ట్ ఫ్లోర్ నుంచి అన్నప్పుడు ఇంకొక వర్షన్ కూడా డెవలప్ చేయడం అనేది జరిగిందండి. యాక్చువల్గా as a healing Vastu Telugu అనే ఛానల్ ద్వారా ఏదో ఒక 2 డైమెన్షనల్ plan ఇవ్వడము, లేదంటే ఒక ఆయం కట్టడము చెప్పడం అనే కాకుండా ఆ యొక్క ప్లాట్లో దిక్కులకు సరిపెట్టి కట్టిన తర్వాత ఒక 3D model ఏ రకంగా ఉంటుంది అంటే మన ఇల్లు కట్టకముందే మన ఇల్లు ఏ రకంగా ఉంటుంది, మన ఇంటి యొక్క స్పేసెస్ ఏ రకంగా ఉంటుంది, ఆ రూపం కట్టిన తర్వాత ఏ రకంగా ఉంటుంది. సో దాన్ని ఈ రోజునే మనము ఇప్పుడే కట్టకముందే దాన్ని పూర్తిగా ఒక 3 డైమెన్షనల్గా ఒక వాల్యూమెట్రిక్ స్పేస్లో మనం దాన్ని అవగతం చేసుకొని ప్రతి స్పేస్ గురించి క్షుణ్ణంగా ప్రతి గది ఏంటి, ఆ గది ఎంట్రీస్ ఏంటి, టాయిలెట్స్ ఏంటి, టాయిలెట్స్లో ఆ యొక్క అమరిక ఏ రకంగా ఉంటుంది, వారి యొక్క మానసిక ఆనందానికి తగినట్టుగా వారి యొక్క ఫంక్షనాలిటీకి తగినట్టుగా ఇక్కడ నాలెడ్జ్ అప్లై చేయడం అండి. సో ఈ విషయంలో మేము గత 3 నెలలుగా వర్క్ చేస్తున్నాము. మధ్యలో కొంత గ్యాప్ వచ్చిన తర్వాత ఫైనలైజ్ అయినాయి అనమాట. అంటే సామాన్య మానవునికి ఉండేటటువంటి ప్లాట్ సైజ్ అనమాట. ఇటువంటి ప్లాట్ సైజులో ఒక ఉమ్మడి కుటుంబానికి ధర్మాన్ని ఏ రకంగా అప్లై చేశామో అదే రకంగా వారు కూడా వారికి కావాల్సిన ఫంక్షనాలిటీని మా దగ్గర నుంచి ఎలా రాబట్టుకున్నారు అనేది ఇక్కడ మనం తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినప్పుడు బిల్డింగ్ మొత్తము తయారైన తర్వాత ఒక నమూనాకు సంబంధించినటువంటి వర్షన్ అనమాట ఇది. అంటే ఇది ఒక మోడల్ 1 అని చెప్పి మనం అనుకున్నప్పుడు ఈ యొక్క మోడల్ 1 అని అనుకునేటప్పుడు ఇది ఏ రకంగా మనం ఇక్కడ చేయగలిగాం.
This is the model 1. So ఈ యొక్క మోడల్ 1లో యాక్చువల్గా G+2 అనేది మనం ఒక డిజైన్ చేసాం మిత్రులారా. G+2 అంటే ఒక గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి ఇది ఈస్ట్ ఫ్రంట్ ఎలివేషన్ అనుకున్నప్పుడు మనకి కింద కొంత గెస్ట్ రూమ్ ఒకటి, అదే రకంగా ఒక ఆఫీస్ రూమ్ లాంటిది ఉండి కొంత ఒక వెహికల్, 2 వెహికల్స్ పార్కింగ్ చేసుకోవడానికి అనుకూలంగా వారు అడిగినప్పుడు ఈ రకంగా దాన్ని మనం డిరైవ్ చేసామండి. అంటే ఈస్ట్లో మనం ఆగ్నేయం పక్కగా మెట్లు ఇచ్చి, కొంత వెహికల్ పార్కింగ్కి కొంత స్పేస్ ఇచ్చి, ఒక స్పేస్ ఒకటే ఒక పెద్ద స్పేస్ అనేది మనం ఇక్కడ తీసుకోవడం అనేది జరిగిందండి. చూడండి, ఇందులో 2 గదులు ఉన్నది. అలాగే ఒక ఎక్స్టెన్షన్స్ తీసుకొని మనం ఒక టాయిలెట్స్ అనేవి ఇచ్చామండి. అదే రకంగా ఉత్తరం పక్కన చిన్న ఎక్స్టెన్షన్ లాగా తీసుకొని మనం ఈ రకమైనటువంటి కిటికీలు అనేది మనం ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో ఇందులో ప్రత్యేకత ఏంటంటే మనకి నాలుగు పక్కల సెట్ బ్యాక్స్ వదలటంతో పాటుగా ఆ యొక్క బ్రహ్మస్థానాన్ని మనం ఒక స్కైలైట్ ఏర్పాటు చేయడం ద్వారా చేయడం అనేది జరిగిందండి. సో ఇది ఈ రకంగా ఒక తూర్పు నుంచి ఆగ్నేయం పక్కగా దక్షిణం పక్కగా ఉన్నప్పుడు దాని యొక్క కూర్పు అన్నమాట ఈ రకంగా. ఇదిగోండి, ఈ ఎక్స్టెన్షన్స్ తీసుకోవడం ద్వారా ఈ రకంగా మనకి బిల్డింగ్ అనేది కనపడుతుంది అనమాట. సో దీన్ని మనం ఏం చేద్దామంటే అదే రకంగా ఇందులో ఈ యొక్క డిజైన్లో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పూర్తిగా మెట్లు అనేది మీరు అబ్జర్వ్ చేసినప్పుడు ఓన్లీ ఆ యొక్క సెల్లార్ దగ్గర నుంచి ఫస్ట్ ఫ్లోర్కి రావడానికి మాత్రమే ఈ యొక్క మెట్లు ఉపయోగించాము. తర్వాత ఏమైందండి, తర్వాత మనము ఈ యొక్క డిజైన్లో ఇంటర్నల్గా మనం తీసుకున్నామండి మెట్లు. అంటే ఒక ట్రిప్లెక్స్ మోడల్ లాగా మనం తీసుకున్నాం, లేదా పైన ఒక డిప్లెక్స్ మోడల్ లాగా మనం ఇక్కడ దీన్ని డిరైవ్ చేసాం అనమాట. చేసుకొని కింద ఏదైతే మెట్లు వచ్చిన ఈ యొక్క వరండా అనేది పై అంతర్భాగంలో కొన్ని స్పేసెస్ కింద రూపాంతరం చెందించామండి, లివింగ్ స్పేసెస్ కింద. ఇదొక వర్షన్. ఇదే రకంగా మోడల్ 2 అనేది ఏ రకంగా చేశారు అంటే కంప్లీట్గా పూర్తిగా ప్రతి ఫ్లోర్కి యాక్సెస్ చేసుకునే విధానం అనేది ఈ ఆగ్నేయం పక్క నుంచే ఉండే విధంగా అనమాట. సో మీరు అబ్జర్వ్ చేసినప్పుడు తూర్పున ఆగ్నేయంలోనే ఆ యొక్క మెట్లు ఉండి ఆ తూర్పున మూడవ పాదం కానీ నాలుగో పాదం నుంచి ఆ లోపలికి వెళ్ళే విధంగా దీన్ని డిరైవ్ చేసామండి. సో ఇది ఇక్కడ ఈ రకంగా ఉంటుందన్నమాట. ఈ రకంగా మనం బయట వరండాలో ఆగ్నేయం పక్కన మెట్లు తీసుకొని ఈ రకంగా ఇంటర్నల్గా కూడా మనం మెట్లు ఇచ్చామన్నమాట. రెండు రకాలుగా ఇచ్చాం. సో ఆ రెండిట్లో ఏదో ఒకటి మీరు చూస్ చేసుకోండి అని మనం చెప్పినప్పుడు వారు దానికి స్పందించడం అనేది జరిగింది. సో ఇందులో మనం ఈ యొక్క మోడల్ 1 అనేది G+2 కాబట్టి గ్రౌండ్ ఏ రకంగా చేసాము, అదే రకంగా ఫస్ట్ ఫ్లోర్ ఏ రకంగా ఉంది, సెకండ్ ఫ్లోర్ ఏ రకంగా ఉంది, ఆ ఫంక్షనాలిటీ అనేది మనం ఇక్కడ చూపెడదాం మిత్రులారా. ఇది మనకి ఒక గ్రౌండ్ అనేది తీసుకునేటప్పుడు మనకి 41 ఫీట్ ఏమో లోతు ఉందండి. అదే రకంగా 30 ఫీట్ వెడల్పు ఉన్నటువంటి ఈ ప్లాట్లో కొంచెం సెట్ బ్యాక్స్ వదిలిపెట్టిన తర్వాత మనము ఈ రకంగా ఎంటర్ అయ్యి ఇక్కడ ఈ ఆల్మోస్ట్ ఒక 15 ఫీట్ ఇంటూ 25 ఫీట్ అనేది వెహికల్స్ ఉంచుకొని ఒక 2 రూమ్స్ మనం తీసుకోవడం జరిగిందండి. ఈ యొక్క 2 రూమ్స్ మనం తీసుకునేటప్పుడు ఇది ఆల్మోస్ట్ ఒక 11 ఫీట్, ఒక 2 అంగుళాలు తక్కువ కాకుండా 11 ఫీట్ ఇంటూ 12.5 వచ్చిందండి. ఇంకోటి 11 ఫీట్ ఇంటూ 11.5 వచ్చిందండి. వీటికి మనం టాయిలెట్స్ ఈ రకంగా ఎక్స్టెన్షన్లో తీసుకొని కామన్గా ఇద్దరు వాడుకునే విధంగా మనం ఇక్కడ డిజైన్ అనేది కూర్పు చేయడం అనేది జరిగింది. ఇది ఈ రకంగా రెండు రూమ్స్లో ఉండేవాళ్ళు కామన్గా వాడే విధంగా కింద మనం ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఇది ఒక పార్కింగ్ సంబంధించిన వ్యవస్థ, అంటే చిన్న ప్లాట్ అయినా సరే పార్కింగ్ సంబంధించిన వ్యవస్థని వాళ్ళు చక్కగా చేయించుకున్నారు. అదే రకంగా మెట్లు ఒక ప్రదక్షిణాక్రమంగా ఎక్కుతూ పైకి ఎక్కే విధంగా ఇవ్వడం అనేది జరిగింది. ల్యాండింగ్ అనేది కూడా ప్రాపర్గా ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ మనం ఈ ఉన్న స్పేస్లో వెహికల్ వెళ్తుందా అని మీకు డౌట్ రావచ్చు మిత్రులారా. మీరు అబ్జర్వ్ చేసినప్పుడు దగ్గర దగ్గర 9 ఫీట్ తక్కువ కాకుండా ఉంది కాబట్టి ఒక పెద్ద ఎస్యూవీ లాంటిది కూడా ఈ లోపలికి జాగ్రత్తగా అనుభవం ఉన్న వ్యక్తులు తీసుకెళ్తే వెళ్తుంది. ఇంకా ఏదైనా చిన్న వెహికల్స్ తీసుకునేటప్పుడు అది దాని యొక్క వెడల్పు 5, 5.5 కంటే ఉండదు కాబట్టి చక్కగా వెహికల్స్ అనేది లోపలికి వెళ్ళి టర్న్ తిరిగి వచ్చే పరిస్థితి అనేది ఇక్కడ ఉంది మిత్రులారా. అదే రకంగా ఇక్కడ మీరు మెట్లు చూసినప్పుడు, ఇక్కడ మనం మెట్లు చూసినప్పుడు ట్రెడ్ ఏంటి, రైజర్ ఏంటి అనేది మనం చూసినప్పుడు సో 5 అంగుళాల 7 దారాలు అంటే 6 అంగుళాలకి ఒక దారం తక్కువగా ఇచ్చామండి. అదే రకంగా మనము దీన్ని ట్రెడ్ అని చెప్పి చెప్తాము. 10 అంగుళాల 7 దారాలు అంటే దగ్గర దగ్గర 11 అంగుళాలు. మనం మార్పులు ఏదైనా వేసినప్పుడు అదొక 1 ఇంచ్ ముందుకు ప్రొట్రూడ్ అనేది చేసినప్పుడు దగ్గర దగ్గరగా ఒక అడుగు అనేది వస్తుందండి. సో ఈ రకంగా మనము ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ముందు ఎంత హైట్ వస్తే ఏ రకంగా ఉంటుంది, ఎందువల్లంటే వాస్తుశాస్త్రంలో హైట్స్ అనేవి ఆ యొక్క ఆయాది నెంబర్ నుంచి డిరైవ్ చేస్తాం అన్నమాట. ఇక్కడ మనం తీసుకునేటప్పుడు ఈ యొక్క బిల్డింగ్ హైట్ అనేది మనం ఇదిగోండి లెక్కలు కట్టినప్పుడు మనకు వచ్చింది 10 అడుగుల 8 అంగుళాల 11/16. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అదే రకంగా ఒక టాప్ పైకి ఎక్కినప్పుడు ఈ స్లాబ్కి ఇది కలుస్తుందండి ఈ మెట్టు. సో ఈ రకంగా కూర్పు ఏ రకంగా ఉంది, ఇక్కడ మెట్లు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అదే రకంగా మీరు ఇక్కడ చూసుకున్నప్పుడు ఒక ల్యాండింగ్ అనేది మనం చూసుకునేటప్పుడు అది ల్యాండింగ్ అనేది ఎంత కొలతల్లో వచ్చింది అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో 3.5 తక్కువ కాకుండా ఇక్కడ ల్యాండింగ్ కూడా వచ్చింది. సో ఇది ఈ యొక్క గ్రౌండ్ ఫ్లోర్ యొక్క కూర్పు. సో ఇక్కడి నుంచి పైకి ఎక్కిన తర్వాత వాళ్ళు ఎక్కడికి అధిరోహిస్తారు, ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఈ స్పేస్కి చేరుకుంటారండి. అధిరోహించినప్పుడు ఇక్కడ చేరుకుంటారు అన్నమాట. చేరుకున్నప్పుడు ఇక్కడ వరండా, ఈ యొక్క వరండాలోంచి మనం ఇంటి లోపలికి ఎంటర్ అవ్వడము ఇదంతా మనం చూసినప్పుడు ఈ యొక్క వరండా అనేది ఇక్కడ మనకి ఎంత ఉన్నది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. సో మనం దగ్గర దగ్గర 7 ఫీట్ తక్కువ కాకుండా ఉంది. అదే రకంగా 11 ఫీట్ 2 ఇంచెస్ వచ్చింది. సో ఈ చక్కని వరండా అనేది మనం తీసుకునేటప్పుడు ఆ లోపలికి వెళ్ళే నడకలు కూడా 3-4 పాదాల్లో నడిస్తే మంచిది కాబట్టి ఆ 3-4 పాదాల్లో ట్రై చేస్తూ చూడండి ఈ యొక్క డిజైన్ అనేది చక్కగా వాళ్ళు ఎంత వినూత్నంగా చేయించుకున్నారు. ఇదంతా ఒక లివింగ్ రూమ్ అనేది పెట్టుకున్నారు. అదే రకంగా ఇక్కడ నార్త్ పక్కన కూడా చక్కని విండో అనేది పెట్టించుకున్నారు. కిచెన్ అనేది కూడా ఒక ఫ్యామిలీకి సరిపోయే విధంగా 8x7 అంటే 7 10 అంటే దగ్గర దగ్గర 8 అడుగులు అనుకుంటే 8x7 చాలా మంచి కిచెన్ అనేది వచ్చింది. ఇక్కడ వాళ్ళు ఏదైనా డైనింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడ బాగుంది. అదే రకంగా వాష్ ఏరియా, చక్కగా వాష్ ఏరియా అనేది 7x4 వచ్చిందండి. సో ఇక్కడ వాష్ ఏరియా చేస్తూ అక్కడి నుంచి పైకి మెట్లు అధిరోహించే విధంగా, అంటే ఇందులో ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఒక డూప్లెక్స్ విధానాన్ని మనము అప్లై చేసామండి. అప్లై చేసినప్పుడు ఈ 7x6 feet 7 inches అనేది ఒక పర్పస్ కింద వాడుకునే విధంగా చేసి మనం 12.5x11 ఒక బెడ్రూమ్ వచ్చేటట్టు చేసి ఇక్కడ కిచెన్ 4x8 వచ్చే, అదే మన రెస్ట్ రూమ్ అనేది 4x8 వచ్చిందనమాట. అదే రకంగా సూత్ర లైన్స్ ట్రావెల్ చేయడానికి కిటికీలు అనేది ఆ గదిలోంచి ఇవ్వడం అనేది జరిగింది. అదే రకంగా గెస్ట్ ఎవరైనా వచ్చి వాడుకోవడానికి ఈ రకంగా బయటికి వెస్ట్ పక్కన బాల్కనీ ఇచ్చి 4x5 అనేది ఒక టాయిలెట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో ఇది ఒక వర్షన్ అన్నమాట మీరు అబ్జర్వ్ చేసినప్పుడు. సో దీన్ని ఇదే పైకి వచ్చినప్పుడు మనం ఇది పైకి వచ్చినప్పుడు మీరు అబ్జర్వ్ చేశారు, ఇక్కడ ఆల్రెడీ మెట్లు ఎక్కడ దాకా వచ్చి మనం ఆగిపోయినాయి కాబట్టి ఇంటర్నల్ మెట్లు యూజ్ చేసాం కాబట్టి ఈ వరండా స్పేస్ కూడా ఆయం కట్టిందేనండి. అందువల్ల దీనిపైన బిల్డింగ్ యొక్క అంతర్భాగంలో ఈ రకంగా మనం వాడుకున్నాం. అంటే ఒక ఆ యొక్క కాన్షియస్నెస్ని, ఆ యొక్క స్పేస్ యొక్క వైబ్రెన్సీని ఇంటెంట్ చేసింది మనం అక్కడ దాన్ని నిలుపుకుంటూనే ఎంత ఫంక్షనల్గా ఆ యొక్క క్లయింట్కి మనం ఇచ్చాము, ఆ యొక్క స్పేస్ వైబ్రెన్సీని కూడా మనం కంటిన్యూ చేస్తూ ఫంక్షనాలిటీ ఏంటనేది మనం చూసినప్పుడు కింద ఏదైతే ఆగ్నేయం పక్కల మెట్లు అది ఉన్నదో చక్కగా చూడండి. ఇక్కడ 12.5 x 11 ఒక స్పేస్ క్రియేట్ చేశాము. అదే రకం 11.5 x 10 9 అంటే 11 ఒక స్పేస్ అలా క్రియేట్ చేశాము. అలాగే వాళ్ళు కొంత ఓపెనింగ్ కావాలనుకున్నారు ఆ యొక్క బ్రహ్మస్థానంలో. ఈ రకం ఓపెనింగ్ ఇచ్చిన తర్వాత ఈ యొక్క స్పేసెస్ అనేది ఎలా డిజైన్ చేశాము. సో పైన ఎంటైర్గా మారిందనమాట. వారు ఈ రకంగా వారి యొక్క బెడ్రూమ్ని చేర్చుకున్నారు. ఇక్కడ ఒకటి కామన్గాను ఒకటి అటాచ్డ్ గాను టాయిలెట్స్ వాడుకున్నారు. సో ఇక్కడ మనకు వచ్చినప్పుడు ఈ కొలతలు ఎంత ఉందనేది అవగాహన మీకు రావచ్చు. చూడండి, 11 feet 7 inches వచ్చిందనమాట. అదే రకంగా మనం ఇక్కడి నుంచి మనం తీసుకున్నప్పుడు 11.5 వచ్చింది. 11.5 into 11.5 వచ్చిందనమాట. సో ఈ రకంగా మొత్తం మనకి తయారైన తర్వాత ఈ స్పేస్ అనేది ఈ రకంగా వచ్చిందనమాట. బ్రహ్మస్థానానికి స్కైలైట్ పడే విధంగా అది అన్ని ఫ్లోర్లు ట్రావెల్ చేసే విధంగా ఈ ఏర్పాటు కావాలన్నారు. అదే రకంగా ఒక సింపుల్ ఎలివేషన్ అనమాట. అంటే ఒక మ్యాథమెటికల్గా మనం లెక్కలు కట్టి చేసినప్పుడు ఆ ఎలివేషన్ కూడా చాలా సింపుల్గా అద్భుతంగా ఉంటుందండి, ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. అంటే ఈ యొక్క డిజైన్లో మనం ఏం చేసామంటే ఒక వాస్తుపురుష తత్వాన్ని కాపాడుకుంటూనే ఆ ఇంటికి సంబంధించినటువంటి మరుగుదొడ్లు ఏదైతే మనం వాష్రూమ్స్ అంటామో వాటిని పశ్చిమం పక్క ఎక్స్టెన్షన్లో తీసుకొని ఎక్స్టెన్షన్లో ఇచ్చామండి మనం. అంటే ఇంటి అంతర్భాగంలో ఎటువంటి పొల్యూటింగ్ ఎలిమెంట్స్ మనం లేకుండా ఎక్కువగా మోస్ట్ పొల్యూటెడ్ ఎలిమెంట్స్ ఏంటి మనకి టాయిలెట్స్ అన్నమాట. సో అది ఈ యొక్క డిజైన్ ప్రత్యేకత అనమాట. అంటే ఒక 140 గజాలలో ఈ వర్షన్ ఈ రకంగా చేసాం. అదే రకంగా ఇంకొక వర్షన్ మనం తీసుకునేటప్పుడు మిత్రులారా, సేమ్ మనకి ఆగ్నేయంలో మెట్లు అన్ని ఫ్లోర్స్కి ఇది వెళ్తుంది మిత్రులారా. అటువంటప్పుడు ఎలివేషన్ ఈ రకంగా మనం డెవలప్ చేశారు. యాక్చువల్గా ఇది మా జూనియర్ కోటేశ్వరరావు గారు ఆ యొక్క క్లయింట్తో ఒక 2 రోజుల పాటు కూర్చొని చేసినటువంటి డిజైన్ అనమాట. చేసి చూడండి, ఈ రకంగా బ్రహ్మస్థానానికి ఒక స్కైలైట్ అనేది ఇచ్చారనమాట. టాప్ వ్యూలో ఈ రకంగా కనపడుతుంది. సో ఇది మనం ఒక గ్రౌండ్ నుంచి చూసినప్పుడు గ్రౌండ్లో సేమ్ యాజ్ it ఈస్గా ఇంతకుముందు ప్రీవియస్గా ఉన్నదే ఇక్కడ అప్లై అయిందనమాట. బట్ లాటర్ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత రెండు చోట్ల మెట్లు మనకి చేసుకుంటూ పైకి వెళ్ళాం అనమాట. అంటే ఆ మెట్లు ఉంటాయి, మనకి ఈ మెట్లు ఉంటాయి అన్నమాట. అదే రకంగా థర్డ్ ఫ్లోర్కి వచ్చినప్పుడు ఈ రకంగా ఇచ్చారనమాట. ఈ నడకలు మధ్యలో ఆ చిన్న దాంట్లోనే ఆ యొక్క బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తూనే మెట్లు ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చుకుంటూ, ఈ యొక్క ఆగ్నేయం పక్కగా ఒక కిచెన్ అది ఇచ్చుకుంటూ స్పేసెస్ ఈ రకంగా మనము డెవలప్ చేసాం అన్నమాట. సో ఈ రెండిట్లో వారు ఏదో ఒక దానికి ఓకే అన్నప్పుడు మనం ఏంటంటే దానికి ఒక ఆటోక్యాడ్కి సంబంధించినటువంటి ఒక ఫైల్ అనేది మనము డెవలప్ చేస్తాం అన్నమాట. చేసి అది ఇవ్వడం ద్వారా వారి పర్మిషన్స్ తెచ్చుకోవడానికి దానికి ఉపయోగపడుతుంది. సో ఇది చూడండి, ఇక్కడ ఈ యొక్క స్పేస్ 12.5 ఇంటూ దగ్గర దగ్గర 11 చక్కని స్పేసెస్ అనేది ఇదైంది. అదే రకంగా ఒక సూత్ర లైన్స్ అవన్నీ ట్రావెల్ అవ్వడానికి కూడా ఇది 7 వచ్చింది అనమాట. 7 ఇంటూ 11 అంటే ఒక సింగిల్ బెడ్రూమ్ లాగా కూడా దీన్ని వాడుకునే పరిస్థితి ఉందన్నమాట. అంటే అంత చిన్న దాంట్లో ఒక స్కైలైట్ పెట్టడము, ప్రతి ఫ్లోర్లో బ్రహ్మస్థానం రీజియన్లో స్లాబ్ లేకుండా చేయడము అనేవి యూజ్ చేసుకుంటూ ఆ యొక్క ఫంక్షనాలిటీని కాపాడడం అనేది జరిగిందనమాట. సో ఈ రెండిట్లో వాళ్ళు ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని మనకి చెప్పినప్పుడు అది మనం ముందుకెళ్దాము అని చెప్పి చెప్పడం అనేది జరిగింది మిత్రులారా. సో ఇది ఒక 140 గజాలలో మనం ఇచ్చినటువంటి ఈ యొక్క డిజైన్. అంటే మా యొక్క డిజైన్ కూడా కస్టమర్తో ముందు 1-2 రోజులు పూర్తిగా ఫ్యామిలీతో కూర్చుంటాం అన్నమాట. టీము 1-2 రోజులు పూర్తిగా కూర్చొని వాళ్ళకి ఒక ఆయం కట్టి అక్కడే ప్రోటోటైప్ తయారు చేసి తర్వాత ఒక 1 వీక్ 10 డేస్ టైం తీసుకుంటామండి. ఎందుకంటే ఒక ఫైన్ ట్యూనింగ్ అనేది జరగాలి. వాళ్ళు ఇంకైనా మార్పులు చేర్పులు ఏమైనా చెప్పినా ఆ యొక్క మార్పులు చేర్పులు అన్నీ ఫాలో అవుతూ మనం మళ్ళా వాళ్ళు ఏదైనా ఇన్పుట్స్ ఏదైనా ఇచ్చినప్పుడు చేంజ్ చేసి తర్వాత ఒక ఫర్నిచర్ ఓరియంటేషన్ లాంటిది కూడా ఉంటుందంటే ఒక ఫర్నిచర్ సిమ్యులేషన్స్, ఆ యొక్క గదిలో ఫర్నిచర్ వేస్తే, కబోర్డ్స్ వేస్తే స్పేస్ మేనేజ్మెంట్ ఏ రకంగా ఉంది, అనుకూలంగా ఉందా, లేదా మళ్ళీ ఏమైనా అగైన్ వెనక్కి వచ్చి డిజైన్లో ఏమైనా చేంజెస్ చేయాలా. సో ఇంతవరకు మనం చేసిన తర్వాత అప్పుడు ఫ్లోర్ ప్లాన్స్లో మనము ఆ యొక్క pillar points, pillar centre points, ద్వారాలు, కిటికీలు వీటికి సంబంధించిన వర్క్ అంతా మేము తర్వాత అనేది చేస్తామండి. సో ఇది ఒక అవగాహన కలుగుతుంది అని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.